శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం. ఆగస్ట్ నెలలో మేషరాశి నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి, ఎప్పుడు ధనం కలిసి వస్తుంది, ఎప్పుడు అనారోగ్య పాలవుతూ ఉంటారు, ఎప్పుడు మీరు తెచ్చుకున్నటువంటి రుణాలు పూర్తిగా తొలగేటువంటి అవకాశాలు ఏర్పడతాయి, అదేవిధంగా ఏదన్నా ప్రమాదాలు ఉన్నాయా, ఆ ప్రమాదాల నుంచి మనం తప్పించుకునే మార్గం ఏమిటి, అంతేకాకుండా ఏదన్నా ఒక మంచి అవకాశం, గోల్డెన్ ఛాన్సెస్ లాంటివి ఈ నెలలో మనకి కనబడుతున్నాయా, అటువంటి అవకాశాలు వచ్చేటువంటి తారీఖులు ఏమిటి, ఏ రోజు మనం ఏ మంత్రోచ్చారణ చేయడం వల్ల ఈ యొక్క నెలంతా కూడా ఆనందదాయకంగా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా, అనారోగ్య పాలు కాకుండా, పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలుగుతూ ఉన్నతమైనటువంటి ఆలోచన, మనం అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏ ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ముందుకు సాగుతుంది అనేటువంటి విషయాన్ని దైవాజ్ఞులు రచించినటువంటి పంచాంగాన్ని ఆధారంగా చేసుకుని పార్వతీ పరమేశ్వరుల కటాక్షంతో, మా గురువుగారు ప్రవేశపెట్టినటువంటి విద్యా జ్ఞానంతో, నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు ఆగస్టు ఫలితాలన్నింటినీ కూడా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ ఫలితాలన్నీ కూడా పంచాంగకర్తల ఆధారయుక్తంతో మాత్రం చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క పుట్టిన తేదీ, సమయము, వారము, సంవత్సరము ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాలు అనేటువంటి మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఫలితాలను డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారు, అదేవిధంగా మీ యొక్క రాశి తెలుసుకున్నటువంటి వారు మాత్రమే ఆచరించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ తెలుసున్నటువంటి వారికి మాత్రం వారి పాద నక్షత్ర పాదాల అనుకూలంగా ఈ యొక్క జాతక పర్యంతం అనేది ఆధారపడుతుంది. జాతకము అనేటువంటిది కేవలము మనం ఎదురయ్యేటువంటి సమస్యల్ని ముందుగా హెచ్చరించడానికి మాత్రమే ఉపయోగపడతాయి.
అంతేకాకుండా ప్రమాదాలు మన వద్దకు రాకుండా మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని కూలంకషంగా ఈ జాతక పర్యంతంలో తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుని మీ యొక్క జీవిత శైలిని మార్చుకుంటూ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహానికి పాత్రులవుతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితాన్ని ముందుకు సాగించే విధంగా ప్రయత్నిస్తారని ఈ మేషరాశి దగ్గర నుంచి ద్వాదశి వరకు కూడా రాశి గణ ఫలితాలన్నింటినీ కూడా వివరించడం జరుగుతుంది. ముందుగా మేషరాశి వారి యొక్క ఆగస్టు నెలలో జరిగేటువంటి ఫలితాలు తెలుసుకుందాం. ఆగస్టులో మేషరాశి వారు అనవసరమైనటువంటి హామీలు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. తన వంతు కాకపోయినా నేనున్నాను, ఏం కాదులే, చేసేద్దాం, మన వల్లే అవుతుంది పని, ఎవరి వల్ల కాదు అనేటువంటి ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు మాట ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అంతేకాకుండా ఆర్థికంగా ఆగస్టు రెండో వారం నుంచి ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం, ఆగస్టు 14 నుంచి 28వ తారీఖు వరకు కూడా ధనాన్ని చూడడం, ధనాన్ని ఏ అవసరానికి ఎంతవరకు ఉపయోగించుకోవాలనేటువంటి దాని ప్రకారంగానే నడవడం జరుగుతుంది. ధనానికి ఆగస్టు నెలలో మేషరాశి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగవు. ఆరోగ్యపరంలో చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఈ మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉండడం వల్ల తలలో అస్తమాను తలపోటు రావడం, తల నరాలు పట్టేయడం అనేటువంటివి ఆగస్టు మొదటి వారం నుంచి కూడా ప్రారంభమవుతూ ఉంటుంది. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి బాంధవ్యం ఏదైతే ఉంటుందో అది క్షీణించే అవకాశం, గొడవలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఎవరి దగ్గరైతే మీరు ధనాన్ని తీసుకొస్తారో అప్పుగా, ఆ ధనం అనేటువంటిది తీర్చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం కలగదు. మీరు ఎవరికైతే ధనం ఇచ్చి ఉన్నారో ఆ ధనం రావడం అనేటువంటిది 30% వరకు మాత్రమే మీకు లభిస్తుంది. మీరు 1,00,000 రూపాయలు ఇస్తే 30,000 మాత్రమే మీ చేతికి వచ్చేటువంటి అవకాశం ఈ ఆగస్టులో కలుగుతుంది. ఆరోగ్యపరంగా వైద్యుల దగ్గర తగు జాగ్రత్తలు పాటిస్తూ ఉండడం చాలా మంచిది. సంతానయుక్తం కోసం చూస్తున్న వారికి పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం లభిస్తుంది. వివాహయుక్తానికి ఎవరైతే చూస్తున్నారో వారికి నిరుత్సాహపడేటువంటి అవకాశమే కలుగుతుంది. వివాహం అనేటువంటిది సంబంధం చూడటము, సంబంధాలు జరగకపోవడం, ఆ వచ్చినటువంటి సంబంధం మీకు అనుకూలంగా లేకపోవడం అనేటువంటిది ఈ ఆగస్టు నెలలో సంభవిస్తూ ఉంటుంది. అయితే విదేశాలకు వెళ్దాం అనుకున్నటువంటి వారికి మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. దాంతోపాటుగా విదేశంలో మీకంటూ ఒక కొలువు ఏర్పరచుకోవడం, ఒక ఉద్యోగం అనేది చిన్నది రావడం అనేది లభిస్తుంటుంది. ఇక కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసేవారికి అక్కరకు లేని ఆడంబరాలకు వెళ్ళి అవసరం లేని దానికంటే ఎక్కువ మొత్తం పెట్టుబడి పెట్టి నష్టపోయేటువంటి అవకాశమే ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఈ మేషరాశి వారు ప్రతి నిత్యము కూడా ఈశ్వర ఆరాధన చేయడం చాలా మంచిది. అంతేకాకుండా ఎవరైతే స్టాక్ మార్కెట్లో ఉంటారో, రాజకీయంలో ఎవరైతే ప్రవేశయుక్తంలో ఉన్నారో వారికి గడ్డుకాలంగా చెప్పవచ్చు. ఈ నెలలో రాజకీయ పరంగా మిమ్మల్ని అణగదొక్కేటువంటి వారు ఎక్కువ అవుతాం. దాంతోపాటుగా ఏం చేయాలి అనేటువంటి విషయాల్లో మీకు కొంచెం కన్ఫ్యూజ్ అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వారు ఆగస్టు నెలంతా కూడా కాస్త ఇబ్బందిదాయకంగా నడుస్తూ ఉన్న గౌరవం రావడం, శుభ కార్యక్రమాల్లో మిమ్మల్ని పెద్దపీట వేయడం అనేది జరుగుతుంది. దానివల్ల అనవసరమైనటువంటి మాటలు అనేటువంటిది ఆనందంలో ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇవ్వడం వల్ల కాస్త ఇబ్బందులు అనేటువంటి కొని తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి విందు వినోదాల్లో పాల్గొంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మేషరాశి వారు అత్యాశకు పోయి ఆగస్ట్ నెల 20వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 29వ తారీఖు వరకు కూడా అత్యాశకు పోయి రూపాయికి 2 రూపాయలు కలిసి వస్తుంది అని అనవసరమైనటువంటి పెట్టుబడి పెట్టేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు ఈ నెలలో ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. విదేశ ప్రయాణానికి శ్రీకారం చుట్టుకోండి. విద్యార్థులకి జ్ఞాపకశక్తి పెరగడం వల్ల అద్భుతమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఇక స్త్రీల విషయానికి వస్తే చెస్ట్కి సంబంధించి కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవరోధాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా బంగారు వస్తువును తక్కువ ధరకు లభిస్తుంది కదా అని కొనుగోలు చేసి మోసపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంది. కాబట్టి ఆడవారు బంగారు వస్తువులు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా మాత్రం ఆచితూచి అన్నీ కూడా పరిశీలన చేసుకుని తీసుకోండి. ఇక మేషరాశిలో వారు ఈ నెలంతా కూడా ఈశ్వరారాధన చేయడము, సాయం సంధ్య వేళ 5 గంటల నుంచి 7 గంటల 22 నిమిషాల మధ్య వ్యవధిలో శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయడం అనేటువంటిది చాలా చెప్పదగ్గ సూచన. ఈ చండీ ప్రదక్షిణ చేయడం వల్ల మీరు అనుకున్నటువంటి స్థాయిలో ఉండడానికి పరమశివుడు మీకు దోహదం కలిగిస్తూ ఉంటాడు. పరమేశ్వర అర్పణం.